మొక్కజొన్న పురుగులు, అది పురుగు మనకు కనపరాదు. ఇటు చుట్టుకున్నప్పుడు మనం ఎత్తు పైరు కాబట్టి మనం స్ప్రేతో కొట్టాలంటే చాలా కష్టమవుతుంది. ఈ డ్రోన్స్ కొట్టడం వల్ల పురుగు లోపల ఉండే పురుగు కూడా స్ట్రైట్గా వెళ్ళిపోతుంది కాబట్టి ఆ పురుగు కంట్రోల్ అవుతుంది. దీనివల్ల మనకు డబ్బులు చాలా సేవ్ అవుతున్నాయి. ఒక కూలి మనిషి కొట్టాలంటే, ఎత్తు పైన కొట్టాలంటే వాడు రాడు. దానికోసం మనం డ్రోన్ వినియోగిస్తున్నాం, డ్రోన్ నడుస్తున్నాం.
వాడే విధానం ఒకటే, ఇక్కడ వాడే విధానాన్ని బట్టి డెఫినెట్ కూడా ప్రభుత్వం ఈరోజు డ్రోన్ కార్పొరేషన్ పెట్టాం మేము. దాదాపుగా ఏ రాష్ట్రంలో లేని విధంగా 300 ఎకరాలు డ్రోన్ హబ్బుగానే మన ఓర్వకల్ దగ్గర నేను, ఎందుకంటే నాకు అదృష్టం, అది భగవంతుడు ఇచ్చిన అదృష్టంగా భావిస్తున్నా. నా కంపెనీ నాకు సంబంధించినటువంటి శాఖను అదే మళ్ళీ మన ఓర్వకల్లో కూడా ముఖ్యమంత్రి గారి పక్కనే ఉన్నారు. ఎక్కడ పెడితే బాగుందన్నప్పుడు సార్ ఎక్కడ ఎందుకు అవకాశము, మా జిల్లాలో మాకు ఓర్వకల్ ఉంది, మా ఓర్వకల్లో ల్యాండ్ ఉంది ఇవ్వమని అడిగినప్పుడు స్పాంటేనియస్ గా ఆయన అక్కడికక్కడే ఆర్డర్లు ఇచ్చినాడు, అక్కడికక్కడే ఆర్డర్లు ఇచ్చినాడు ముఖ్యమంత్రి గారిని అడిగితే. ఎందుకంటే చేసే అదృష్టం వచ్చింది, చేయాలి మన రైతు సోదరులకందరికీ కూడా మాట్లాడుతుంది.
Good morning to all. నా పేరు చంద్రశేఖర్, కలగొండ గ్రామం. ఈ మధ్యలో డ్రోన్ ట్రైనింగ్ కోసం నేను విజయవాడ పోయించినాను. డ్రోన్ ట్రైనింగ్ అని గవర్నమెంట్ ద్వారా ట్రైనింగ్ పోయించినాను. దీనివల్ల డ్రోన్ వల్ల చాలా లాభాలు ఉన్నాయి. ఎట్లా అంటే కనుక ఒక రైతు ఒక ఎకర పొలం కొట్టాలంటే ఖచ్చితంగా వానికి లేబర్కు ఒక 600 రూపాయలు ఇవ్వాలి. తర్వాత నీళ్లు పోయినకి సపరేట్గా మనం మనిషిని పిలుచుకోవాలి. ఈ డ్రోన్ వల్ల ఇస్తామంటే మనం మనిషితో స్ప్రే చేస్తే కనుక యూనిఫామ్ మనం ఎవరైనా స్ప్రే చేయలేరు. ఎంత మంచిగా
శ్రద్ధగా వినండి, ఎందుకంటే ఇది ఏదో నా కోసమో ఎవరి కోసమో కాదు, మీకోసం, రైతుల కోసం. ఒక్కసారి ఒక 5 నిమిషాలు వింటే ఏం పోతుంది, తర్వాత మాట్లాడుకోవచ్చు. ప్లీజ్ కొద్దిగా ముందుకు రా చంద్ర.
యూనిఫామ్ మనము ఖచ్చితంగా ఎవరైనా స్ప్రే చేయలేము. కానీ ఈ డ్రోన్ వల్ల మనకి ఏం చేస్తారంటే ఈ ఖచ్చితంగా యూనిఫామ్లో ఖచ్చితంగా వెళ్ళిపోతుంది. దానివల్ల మనకు మందు కాస్ట్ అనేది కూడా తగ్గిపోతుంది. ఒక ఎకరా మనం కొట్టాలంటే కనుక మందు వచ్చి దాదాపు ఒక 50 ml దాకా, 50 ml దాకా వేస్తాం. కానీ డ్రోన్కి అంత అవసరం లేదు. మనకు కావాల్సి 10 లీటర్సే. ఒక ఎకరానికి 10 లీటర్స్ పడుతుంది. కాన్సన్ట్రేషన్ అనేది పెరిగిపోతుంది. కరెక్ట్గా మనకు పోయే వేలోనే ఏదైనా సరే పెస్టిసైడ్ వల్ల మనకున్న డిసీజ్ అనేది చనిపోతున్నాయి. టైం సేవ్ అవుతుంది మెయిన్గా ఫస్ట్. తర్వాత ఈ లేబర్ కాస్ట్ కూడా తగ్గిపోతుంది. దానివల్ల లేబర్ కాస్ట్ తగ్గిపోయింది అంటే మనకు మనకు రైతులకు అనేది అమౌంట్ అనేది మిగిలిపోతుంది ఖచ్చితంగా. కాబట్టి మాకు ఇంకా మన కాన్స్టిట్యున్సీకి ఇంకా డ్రోన్స్ ఏమన్నా ఎక్కువ అమౌంట్ ఏమైనా వస్తే ఇంకా దాని గురించి ఏమన్నా ఐడియాస్ ఉంటే సార్ ఏమన్నా కమిషన్ దానికి చెప్తే ఇంకా బాగుంటుంది సార్.
ఏదైతే ఈ డ్రోన్కు సంబంధించినటువంటి ఇంకా క్లాసెస్ ఇక్కడ ఈ ఏరియాలో ఈ ప్రాంతంలో పెట్టి ఏదైనా ఇవ్వడానికి కూడా ఆలోచన చేస్తూ ఉంది ప్రభుత్వం. ఎందుకంటే మనకి ఎయిర్పోర్ట్ కూడా దగ్గరే ఉంది, అక్కడ ఏదైనా తీసుకొని అక్కడ ఏదైనా ట్రైనింగ్స్ ఇచ్చిన ఇవ్వడానికి కూడా ఆలోచన చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రైతులకు ముఖ్యమైనటువంటి గోడౌన్లు గత ప్రభుత్వంలో మేము శాంక్షన్ చేసుకొని వస్తే ఆ గోడౌన్లను కూడా నిర్వీర్యంగా 5 సంవత్సరాల కాలం అటు వ్యవసాయానికి సంబంధించి ఒక్క అడుగు పైపు ఇవ్వలే, యా రోజు ఒక మూడు టార్పాలు ఇవ్వలే, ఒక్క స్పేర్ ఇవ్వలే. అంతకుముందు కూడా మనము తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎవరు అడిగితే వారికి రైతు రథాలు ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం ఇచ్చినట్టువే కాకుండా 1,00,000 రూపాయల కన్సల్టెన్సీ కింద నేను ప్రభుత్వం మాకు ఇచ్చిన వనరుల్లో ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు డిస్కౌంట్ కింద దాదాపుగా వందల కొద్ది ట్రాక్టర్లు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కమ్యూనిటీ పరంగా చెప్పి ట్రాక్టర్లు ఇచ్చారు. ఆ ట్రాక్టర్లు ఎక్కడున్నాయో, ఎవరు ఆధీనంలో ఉన్నాయండి అవన్నీ? ఏడు గారు అవి అంటే ఈ వ్యవసాయ శాఖ చూస్తుందా, ఎవరు చూస్తున్నారు అవి? అంటే మీకు సంబంధమే లేదా? అప్పుడు కమిటీలు పెట్టి దాని మీద ఎవరికైనా ఐడియా ఉందా? ఊర్లలో కమిటీ పెట్టి 6 మంది 5 మంది రైతులు పెట్టి అది అందరూ వాడుకోవాలనేది. అదేమైంది అది? ఆ స్కీము ఎవరు చూస్తున్నారు అది? సుబ్బారెడ్డి నీకు ఏమైనా టచ్ ఐడియా ఉందా దాని మీద?
అది గ్రూప్ మోడ్లో వచ్చింది సార్.
అసలు దాని మీద ఎవరికి రైట్స్ ఉంటాయి?
ఆర్ఎస్కే సిబ్బంది పర్యవేక్షణలో జరగాలి సార్.
మళ్ళీ మీరెల్లా ఏం చేస్తున్నారు? పర్యవేక్షణ. అందుకే ఇప్పుడు నాకు ఐడియా వచ్చింది, పర్యవేక్షణ సిబ్బంది జరగాలంటే మీ దగ్గర అది ప్రభుత్వం సొమ్ము, ఏ రైతుదో ఎవరిదో కాదు. సబ్సిడీ ఇచ్చేటప్పుడు రైట్ ఎవరికి ఉంటుంది?
గ్రామ
అందరికి ఉంది. ఇప్పుడు అది ఎవరి దగ్గర పర్యవేక్షణ ఎవరిది బాధ్యత? అది
ఆర్ఎస్కే ఇన్ఛార్జ్ విఏ దాన్ని మానిటరింగ్ చేయాలి సార్. యాక్చువల్గా మొత్తం ఆ గ్రూప్ సభ్యుల ద్వారా రైతులకు ఎవరికి అవసరమైతే వాళ్ళకి
అది జరుగుతూ ఉంది. ఇప్పుడు ఏమన్నా ఎక్కడైనా జరుగుతున్నట్టు మీ ఐడియాలు ఉన్నాయి 6 సంవత్సరం నుంచి? అంటే ఎవరి ఇళ్ళ కాడ పెట్టుకుని వాళ్ళు చేస్తున్నారు.
అమ్ముకున్నారు.
అమ్ముకోవడం కూడా జరిగిందా?
ఎవరు చెప్పకున్నారు, అందరికీ తెలుసు.
మా ఊరిదే అమ్మినారు సార్, మా ఊరిదే.
వీళ్ళకు తెలుసు, వీళ్ళకు తెలుసు.
ఇప్పుడు రైట్ అమ్ముకుంటే రైట్ అంటే ఎవరు పెట్టుంటుంది అది? అమ్మా మీకు ఎవరికైనా ఐడియా ఉందమ్మా దాని మీద? మేడం మీకున్నది ఐడియా? ఒకసారి మైక్ ఏమ్మా, ఎందుకంటే తెలుసుకోవాలి చాలా మంది. మైక్ ఏది అక్కడ
సార్, విలేజ్లో సిహెచ్సి కస్టమ్ హైరింగ్ సెంటర్ అని ఒక గ్రూప్ సెలెక్ట్ చేసి ఉంటారు సార్.
కొంచెం దగ్గర పెట్టుకోండి అమ్మా.
అప్పుడున్న నాయకుల ప్రకారం చేసినారు సార్. వాళ్ళకి సబ్సిడీ.